నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు, కేఎస్ నేను సైతం ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్. చాలామంది వ్యక్తులు నన్ను ఒక రెండు ప్రశ్నలు అడుగుతున్నారు. నా వైసీపీ గవర్నమెంట్ మీద మీ అభిప్రాయం మీ అభిప్రాయం ఏంటి? ప్రస్తుతం కూటమి ప్రభుత్వం మీద మీ అభిప్రాయం ఏంటి? అందరూ కూడా జగన్ మోసం చేశాడు మోసం చేశాడు అంటున్నాడు. నిజంగా జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడా, లేదా కూటమి ప్రభుత్వం చెప్తున్నటువంటివి సత్యాల అసత్యాలా? ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఫామ్ చేసేటానికి వంద కోట్లే ఉందని చెప్పినారు. వంద కోట్లు ఇచ్చిన తర్వాత కూడా ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాల కరోనా పోయినా మిగతా రెండున్నర సంవత్సరంలో ఏం చేశాడు అనేది చెప్పుకోలేకపోయినా కూడా ప్రజలు అతని మీద విరక్తిగా విరక్తితో ఓడించారు. సో అదే విషయాన్ని కూటమి ప్రభుత్వం ప్రజల్లో తీసుకెళ్లడం, దాని ఆ విషయంలో సక్సెస్ అవ్వడం, ఇప్పుడు గవర్నమెంట్ ఫామ్ అయింది. కానీ కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడం లేదు. గత ప్రభుత్వం ఇక్కడ ప్రభుత్వం మీద ఉన్నటువంటి భేదాలు మీరు చెప్పండి అని అంటున్నారు. సో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, డిస్కస్ చేద్దాం.